దిగంబర దిగంబర శ్రీ నాంపల్లి బాబా దిగంబర. నాంపల్లి బాబా leelamrutham అధ్యాయం 1. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురు దత్తాత్రేయ స్వామినే నమః. ఓం సద్గురు శ్రీ నాంపల్లి బాబాయే నమః. భగవాన్ శ్రీ భరద్వాజ ప్రభువు రచించిన శ్రీ గురు చరిత్ర గ్రంథం పారాయణ చేయడం వలన నేను అనగా అప్పారావు జనవరి 27, 1996 రోజున సాక్షాత్తు దత్తప్రభు అయిన సద్గురు శ్రీ నాంపల్లి బాబా వారి పాద సన్నిధికి చేరాను. వారే నాకు గురువయ్యారు. నేను ఎక్కువగా చదువుకోలేదు, 10th class failed. నా గురువు ఎంత గొప్పవారో వారి కోసం ఈ ప్రపంచానికి ఏ విధంగా తెలియపరచాలో నాకు తెలియదు. కానీ మహాత్ములు, అవధూతలు, ఆత్మజ్ఞాన సంపన్న సద్గురువులు వారిని ఏ విధంగా కీర్తించారంటే, శ్రీ కంచి కామకోటి పీఠ స్థాపకులు, మొదటి పీఠాధిపతి అయిన శ్రీ చంద్రశేఖర సరస్వతి స్వామి వారిని ఒకసారి ఏనుగు మీద పల్లకి ఏర్పాటు చేసి వారిని అందులో కూర్చోబెట్టి దిల్సుఖ్ నగర్ నుండి ఊరేగింపుగా తీసుకువస్తూ ఉంటే మలక్పేట రైల్వే స్టేషన్ దగ్గర ముస్లింల శ్మశాన గోడపై బాబా కాలు మీద కాలేసుకుని పడుకుని ఆకాశం వైపు చూస్తూ నవ్వుకుంటూ ఉండగా శ్రీ చంద్రశేఖర సరస్వతి స్వామి వారిని చూసి పల్లకీ నుండే హే అపర కరుణామయ దత్తప్రభు అని స్మరించి వారికి నమస్కారం చేసుకున్నారు. షిరిడీలో 4 దశాబ్దాలకు పైగా శ్రీ సాయిబాబా వారిని సేవించుకుంటున్న శ్రీ శివనేశన్ స్వామివారు ఎవరైనా తెలుగువారు షిరిడీ వస్తే మీరెందుకు షిరిడీ వస్తున్నారు, సాక్షాత్తు షిరిడీ సాయిబాబా వారు ఇప్పుడు భౌతిక దేహంతో హైదరాబాద్ నాంపల్లి పోలీస్ స్టేషన్ దగ్గర ఉన్నారు, వారి సేవ చేసుకుంటూ వారి అనుగ్రహం పొందండి అని చెబుతూ ఉండేవారు. ఆత్మజ్ఞాన సద్గురువును మరొక ఆత్మజ్ఞాన సద్గురువు మాత్రమే గుర్తుపట్టగలుగుతారు. సామాన్య మానవులకు వారి శక్తి సామర్థ్యాలు, గొప్పతనము తెలియవు. భగవాన్ శ్రీ భరద్వాజ ప్రభుదేవులు ఫిబ్రవరి 8, 1963 నాడు షిరిడీ వెళ్ళినప్పుడు శ్రీ సాయిబాబా వారి ద్వారా ఆత్మానుభూతిని పొందారు. అప్పుడు శ్రీ భరద్వాజ ప్రభుదేవులు బాబా వారిని, బాబా మీరు ఇంత మహాశక్తి సంపన్నులు కదా, నేను మిమ్మల్ని భౌతిక దేహంతో చూడలేదు, కనీసం మహాత్ములు, జ్ఞానులు వారి ఆశీస్సులు, దర్శన భాగ్యం కలిగేలా అనుగ్రహించండి తండ్రి అని ప్రార్థన చేశారు. శ్రీ భరద్వాజ ప్రభుదేవులు అనేక మంది ఆత్మజ్ఞాన సంపన్న సద్గురువులను, అవధూతలను దర్శనం చేసుకుని వారి అనుగ్రహం ఎలా పొందాలో ఆచరించి చూపి రచనల ద్వారా మహాత్ముల చరిత్రలో ప్రపంచానికి తెలియపరిచారు. శ్రీ భరద్వాజ ప్రభుదేవులు హైదరాబాద్ కోటి వివేకవర్ధిని కాలేజీలో రాత్రి సమయంలో అధ్యాపకుడిగా పనిచేస్తూ ఉండేవారు. నాంపల్లి రైల్వే స్టేషన్ ప్రక్క సందులో నుండి వెళ్తే అక్కడ హజరత్ యూసుఫ్ బాబా మరియు హజరత్ షరీఫ్ బాబా అనే ఇద్దరు అన్నదమ్ముల సమాధి దర్గా ఉంటుంది. ఈ దర్గాను వారు అప్పుడప్పుడు దర్శించి ధ్యానం చేసుకుని వస్తూ ఉండేవారు. అప్పటికే నాంపల్లి రైల్వే స్టేషన్ దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్ వరండాలో దిగంబరంగా ఒక కాలు లేకుండా సిగరెట్ కాలుస్తూ టీ తాగుతూ బాబావారు ఉండేవారు.
అప్పటికి వీరికి నాంపల్లి బాబా పేరు లేదు. హిందువులు స్వామి అని, ముస్లింలు హజ్రత్ అని పిలుస్తూ ఉండేవారు. శ్రీ భరద్వాజ ప్రభుదేవులు ఒకసారి షిరిడీ వెళ్తూ మధ్యలో శ్రీ నాంపల్లి బాబా వారిని దర్శనం చేసుకుని వెళ్తూ ఉండగా డాక్టర్ గోపాల్ దాస్ అనే భక్తుడు శ్రీ భరద్వాజ ప్రభుదేవులతో మీతో నేను కూడా షిరిడీ వస్తాను అంటే అప్పుడు గోపాల్ దాస్తో మీరు షిరిడీ రానవసరం లేదని చెప్పి నాంపల్లి పోలీస్ స్టేషన్ వరండాలో ఉన్న బాబాను చూపించి వీరి సేవ చేసుకోండి, వీరు సాక్షాత్తు శ్రీ షిరిడీ సాయిబాబా అని తెలియపరిచారు. హైదరాబాద్ కబూతర్ ఖానా సాయి మందిర స్థాపకులు, నిర్వాహకులు ఒకసారి కర్నూలు పట్టణం కల్లూరు గ్రామంలో దిగంబరంగా సంచరిస్తూ ఉండే అవధూత శ్రీ రామిరెడ్డి తాతగారిని జీపులో హైదరాబాద్ తీసుకువస్తూ ఉంటే తాతగారు దిగంబర దిగంబర శ్రీ నాంపల్లి బాబా దిగంబర అని నామస్మరణ చేస్తూ ఉన్నారు. భక్తులు తాతతో, తాత మీరే పెద్ద అవధూత కదా, మరలా మీరు ఇంకొక అవధూత నామస్మరణ ఎందుకు చేస్తున్నారు అని అడిగారు. అప్పుడు తాత భక్తులతో, మేమంతా ఎమ్మెల్యేలం, నాయన మినిస్టర్ రా అని కీర్తించారు. తాత కూడా బాబా దర్శనం చేసుకుని వెళ్ళారు. రాయలసీమకే మకుటం లేని మహారాజు సద్గురు శ్రీ కాశీరెడ్డి నాయన. రాయలసీమలో ఎన్నో ఆశ్రమాలు నిర్మించి ప్రజలను భక్తి మార్గంలో నడిపిస్తూ పేదలకు అన్నదానం ప్రసాదిస్తూ భక్తుల కష్టాలు తీరుస్తూ ఉండే శ్రీ కాశీరెడ్డి నాయన అప్పుడప్పుడు శ్రీ నాంపల్లి బాబా సేవకుడు లింగారెడ్డి గారితో జీపులో వచ్చి శ్రీ నాంపల్లి బాబా దర్శనం చేసుకుని వెళ్తూ ఉండేవారు. బాబా కోసం శ్రీ కాశీరెడ్డి నాయనను అడిగితే కర్మలు మార్చే కర్మేశ్వరుడు, బ్రహ్మజ్ఞానం ప్రసాదించే బ్రహ్మదేవుడు, సృష్టి స్థితి లయకారకుడు, పరిపాలకుడు సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు అని కీర్తించారు. ఇప్పటికీ సుమారుగా 250 సంవత్సరాలకు పైగా వయస్సుంటుంది. సూఫీ మహాత్ముడు శ్రీ గోపాల్ బాబా వారు ఎక్కడ పుట్టారో, వారి ఊరు పేరు, తల్లిదండ్రులు ఎవరికి ఏమీ తెలియవు. విశాఖపట్నం రైల్వే న్యూ కాలనీలో ఉంటున్న ఆరిఫ్ భయ్యా గారింట్లో కొన్ని సంవత్సరాలు గుప్తంగా ఉండి 1997వ సంవత్సరంలో బలీఘటం శ్రీ పాకలపాటి గురువుగారి సమాధి దగ్గర స్థిర నివాసం ఏర్పరచుకున్నారు. భగవాన్ శ్రీ భరద్వాజ ప్రభుదేవులు శ్రీ గురు చరిత్ర, శ్రీ సాయి లీలామృతం, మహాత్ముల చరిత్ర పారాయణ చేసుకుంటే మహాత్ముల అనుగ్రహం కలుగుతుందని తెలియపరిచారు. ఆంధ్రప్రదేశ్లో వారు స్థాపించిన సత్సంగం భక్తులు వాడవాడలో జరుపుకోవటం మొదలుపెట్టారు. నేను 1997వ సంవత్సరం బలీఘటంలో శ్రీ గోపాల్ బాబా వారిని దర్శనం చేసుకునే వారిలో ఎక్కువగా శ్రీ భరద్వాజ ప్రభువుల భక్తులని చూస్తూ ఉండేవాడిని. శ్రీ గోపాల్ బాబా వారిని ముస్లింలు, హిందువులు సమానంగా పూజిస్తూ ఉండేవారు. ప్రతి ఆదివారం ఆంధ్రప్రదేశ్లో అనేక ప్రాంతాల నుండి భక్తులు వచ్చేవారు. వాళ్ళందరికీ బాబావారే స్వయంగా విస్తరాకులో ఆహార పదార్థాలు వడ్డించేవారు. కొందరికైతే స్వయంగా తినిపించేవారు. శ్రద్ధగా శ్రీ గురు చరిత్ర, శ్రీ సాయిలీలామృతము, ఇతర మహాత్ముల చరిత్రలు పారాయణ చేసుకునే భక్తుల ఇంటికి వెళ్ళి వారిని ఆశీర్వదించి అనుగ్రహించేవారు. మే 19, 2003వ సంవత్సరంలో శ్రీ గోపాల్ బాబా వారిని గౌలిపురాకు నందకుమార్ అనే భక్తుడు విశాఖపట్నం నుంచి తీసుకువచ్చారు. అప్పుడు వారు శ్రీ నాంపల్లి బాబా వారి దగ్గరికి వెళ్ళి వారి చేతులతో బాబా మెడలో పూలదండ వేసి సలాం చెప్పుకొని ఇన్షా అల్లా అని కీర్తించారు. శ్రీ మాణిక్యేశ్వరి మాతతో శ్రీ నాంపల్లి బాబా భక్తుడు బాబురావు గారు, బాబా ప్రస్తావన తీసుకువస్తే అమ్మ అతడితో, మేమంతా కరెంటు బల్బులు లాంటి వాళ్ళం, మా అందరికీ కరెంటు సప్లై చేసే ట్రాన్స్ఫార్మర్ శ్రీ నాంపల్లి బాబా అని కీర్తించింది. పుట్టపర్తి సమీపంలో చిన్న గ్రామంలో స్థిర నివాసం ఏర్పరచుకున్న అవధూత శ్రీ దిగంబర బాబా వారు అప్పుడప్పుడు వారి భక్తులతో బాబా దర్శనానికి వస్తూ పోతూ ఉండేవారు. బాబా సేవకుడు కుమారస్వామి శ్రీ నాంపల్లి బాబా వారి కోసం అడిగితే సాక్షాత్తు పరమేశ్వరుడు అని కీర్తించారు.
దిగంబర దిగంబర శ్రీ నాంపల్లి బాబా దిగంబర. అధ్యాయం 1 సంపూర్ణం.